అవును సార్.
మీ చేతుల్లో అన్ని
అవును సార్. అవును సార్.
ఎందుకు జరిగింది అది?
3 రోజుల కిందట ఇక్కడ ఎంపీపీ ఎలక్షన్ కారణంగా సార్, మా ఊరు జయచంద్ర రెడ్డి అన్నారు సార్ లీడరు. అన్న ఇంటి దగ్గరికి 2 రోజుల నుంచి దాడికి పోతున్నారు సార్. ఆ దాడి వల్ల నాన్న, నేను, అన్న, నాన్నను అన్న అక్కడ పోయినారు సార్. అక్కడ నిలబడినారు సపోర్టుగా. ఆ సపోర్ట్ వల్ల వీడు చాలా ఉన్నారని మా మీద ఖర్చు పెట్టినారు సార్.
అదే ఊర్లోనే వాళ్ళు ఉన్నారా?
ఇదే ఊర్లోనే వాళ్ళు ఉన్నారు సార్.
మరి పరిటాల వాళ్ళు చిన్న
చిన్న ఆయన సార్.
వాళ్ళు ఆపోజిట్,
ఆపోజిట్ సార్.
వాళ్ళు కూడా అదే ఊరు.
అవును సార్, ఇదే ఊరు సార్.
సో మీరు ఈ జయచంద్రారెడ్డికి మీరు సపోర్ట్గా ఉండాలని మీ మీద ఖర్చు పెట్టి ఇది చేస్తారా?
అవును సార్.
అంతేనా జరిగింది?
అదే సార్. నాన్న అన్న మళ్ళా మార్నింగ్ బట్టలు తీసుకొని పోతుంటే పండగ రోజు అని కొడుక్కి వాళ్ళ ఇంటి దగ్గర నాన్నకి రాళ్ళతో వేశారు సార్. అక్కడ నాన్నలో చేసి మళ్ళీ అన్న నాన్న ఫోన్ చేసి నా ఇట్లా జరిగింది నా మీద దానికి. ఇక్కడ నేను నాన్న ఇంటి దగ్గర ఉన్నాను సార్. మా మీద వచ్చేసి మా నాన్న మీద వచ్చేసి ఇంటి దగ్గరికి వచ్చేసి అటాక్ చేసాను సార్.
వాళ్ళు ఎంతమంది వచ్చినారు?
20 మెంబర్స్ 30 మెంబర్స్ వచ్చింటారు సార్.
వాళ్ళందరినీ గుర్తుపడతారా? ఊర్లో పోలీసులన్నీ అందరి మీద కేసు పెట్టారా? మీరు చెప్పిన వాళ్ళందరి మీద
ఇంకా లేదు సార్, పెట్టింది లేదు.
అటాక్ ఎవరెవరు ఉన్నారని మీరు గుర్తుపట్టి మీరు పేర్లు చెప్పినా వాళ్ళేం పెట్టారు
ఇంకా లేదు సార్, ఇద్దరి మీదే పెట్టారంతే సార్.
అంతే.
అంతే సార్.
మిగతా వాళ్ళ మీద ఎవరి మీద కేసు పెట్టారు మీరు చెప్పినప్పటికీ కూడా.
ఇంకా లేదు సార్.
ఇప్పుడు ఎట్లా హాస్పిటల్ ఎవరు ఉన్నారో మన వాళ్ళందరూ ఏమన్నా
ఎవరు లేరు సార్, అందరూ ఇంటి దగ్గర ఉన్నారు సార్.
అందరు ఇంటికాడికి వచ్చేసినారా?
వచ్చేసినారు సార్.
ప్రకాష్ వీళ్ళంతా
అన్నోళ్ళు అక్కడ హాస్పిటల్ దగ్గరికి వచ్చింది. ఇక్కడ నిన్న పర్మిషన్ లేదు సార్.
ఏదో బెయిల్ ఏదో వాళ్ళ మీద అంత ఏదో నాన్ బెయిలబుల్ ఏదో కేసులు పెట్టారంట కదా, ఉషమ్మ మీద వీళ్ళందరి మీద కదా.
అవును సార్, అవును సార్, మొన్న ఎంపీలో. అవును సార్, అవును సార్.
నేను ఒక పని చేస్తాను, నేను కూడా వస్తాను ఊరికి.
సరే సార్.
ఇక్కడ వీళ్ళందరితో కూడా ఒకసారి మాట్లాడి ఉషమ్మతోనూ ప్రకాష్ అందరితోనూ మాట్లాడి వీళ్ళ మీద బెయిల్స్ ఆఫీస్ బెయిల్ వీళ్ళంతా వీళ్ళ మీద కూడా ఏదో పెట్టారు కదా, కేసులు పెట్టారు కదా, ఆ పరిస్థితి ఏందో గమనించుకొని నేను రేపు మంగళవారం అటు వస్తాను.
అవును సార్. సరే సార్. సరే సార్, అమ్మతో మాట్లాడు.
ఎట్లా ఈరోజు నుంచి రేపు మంగళవారం నేను కూడా ఊరికి కాడికి వచ్చి వీళ్ళందరూ వీళ్ళ ప్రకాశం వీళ్ళందరికీ చెప్తాను.
సరే సార్.
అందరం కలిసికట్టుగా వచ్చి నేను సపోర్ట్ చేసే కార్యక్రమం చేస్తాం.
సరే సార్.
మెసేజ్ కూడా పంపిస్తాం, అందరం అందరం తోడుగా ఉంటాం మనం అందరం.
అవును సార్.
అమ్మ ధైర్యంగా ఉందా?
ధైర్యంగా సార్, ఇస్తాను, మాట్లాడు సార్.
ఉందా సార్? నమస్తే సార్.
బాగుంటుందమ్మా.
బాగుందాం సార్. ఏం బాగా సార్ కుటుంబం
లేదు సార్.
బాగుందా సార్?
నేను మంగళవారం వస్తాను నేను, రేపు మంగళవారం.
వచ్చిన నాశనం లేదు సార్, వేసేసిపోయారు సార్ వాళ్ళు. 20-30 మంది వచ్చేసినారు సార్ అంతాను. పోలీసు వాళ్ళు వచ్చేది ఊరికే అడిగేది, నన్ను కుచ్చి కుచ్చి అడుగుతారు సార్. ఏమి వాళ్ళ మీద ఏమి చేరుకు తీసుకోలేదు సార్ వాళ్ళు.
అదే ఇప్పుడు మన ఊరికి వచ్చినప్పుడు చెప్పినా, అంత జరిగింది చెప్పినా, అడిగినా జరిగింది చెప్పినా, నేను కూడా పేపర్లో అంత చదివినా మళ్ళా వీళ్ళంతా వీళ్ళు ప్రకాష్, ఉషమ్మ వీళ్ళందరి మీద కూడా కేసులు పెట్టినారు.
అవునులే సార్, అవునులే సార్, అవును సార్,
వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేయడానికి కూడా వాళ్ళందరి మీద ఊరికనే అన్యాయంగా అరెస్ట్ చేయడానికి కూడా కేసులు పెట్టినారు.
అవును అవును సార్,
వీళ్ళది కూడా ఏదైనా కోర్టులో ఏమన్నా వేయాల్సి వస్తుంది, అది కూడా వేపించేసి అందరం కలిసికట్టుగా మంగళవారం వస్తాం.
అవునులే సార్,
రేపు మంగళవారం వస్తాం ఇంటికాడికి అందరం వస్తాం.
అవును సార్ సార్.
వచ్చి నీకు ధైర్యంగా ఉంది, ధైర్యంగా ధైర్యం అందరం
మాకేం వాళ్ళకి వాళ్ళు పిచ్చిపడేటట్లు చేస్తారు. మా పరిస్థితి చూడండి సార్, వాళ్ళు చేయాలి సార్ వాళ్ళకి.
లేదా అమ్మ చేద్దాం. ఈ ప్రభుత్వంలో కాకపోయినా మన ప్రభుత్వం వచ్చినాకైనా జరుగుతుంది.
సరే
ఇంకా అన్యాయం చేసి ఏదైనా కానీ దేవుడు
అవును సార్, కూర్చోండి వాళ్ళు సార్, ఊరికే కూర్చోండి వాళ్ళు. మా పెద్ద సన్నపిల్లని చెంపకేసింటే బాత బాత పడి సార్, అట్లే రక్తం కూడా కట్టింది.
మనుషులను చంపడం తప్పు కదా.
మరి ఏం చేస్తారు వాళ్ళు?
ఎంతైనా ఎంత కష్టం ఎంతైనా ఉండొచ్చు, కోపం ఉండొచ్చు, కానీ మనిషిని మనిషి చంపడం తప్పు కదా.
మరి తప్పు కదా సార్, మరి వాళ్ళు అట్లా గమనిస్తున్నారు సార్ వాళ్ళు.
నేను వస్తాను మంగళవారం, రేపు మంగళవారం.
సరేలే సార్, నమస్తే సార్. సరే మాట్లాడతా సార్, మా శంకరప్ప ఉన్నారు సార్, మాట్లాడతావా?
కాదు మనోహర్ సార్ నేను.
అవును శంకర్, నేను అది ఇప్పుడే మాట్లాడినాను శంకర్, అందరికీ చిన్నతో కూడా మాట్లాడినాను, అమ్మతో మాట్లాడినా.
అవును సార్. అవును సార్.
నేనైతే రేపు మంగళవారం అట్లా వస్తాను శంకర్.
మాకైతే వాళ్ళ నుంచి ప్రాణహాని అయితే ఉంది సార్ ఇప్పుడు కూడా.
రేపు నేను మన లీగల్ వాళ్ళు అందరినీ మన లాయర్లను, హైకోర్టులో మన లాయర్లు అందరినీ టచ్లో ఉండమని చెప్తాను ఇప్పుడు సునీతలు అందరితోనూ.
అదే సార్, ప్రాణహాని అయితే ఉంది సార్ వాళ్ళకి. వాళ్ళు సునీతమ్మ సపోర్టు ఎక్కువ ఉంది సార్ వాళ్ళకి, వాళ్ళ తమ్ముళ్ళే కాబట్టి సార్. దాని నుంచి
అందుకే అన్ని రకాలుగా నీకు అసలు మెసేజ్ పంపించడం కోసమే, మీ మీద ఎటువంటి యాక్షన్ తీసుకున్నా కానీ పార్టీ మొత్తం మీకు సపోర్ట్ గా ఉంటుందనే మెసేజ్ సంకేతం ఇవ్వడానికి కోసమే రేపు
అవును సార్. మాకైతే వాళ్ళ నుంచి ప్రాణహాని అయితే ఉంది సార్ ఇప్పుడు కూడా.
నేను మన లీగల్ వాళ్ళు అందరినీ మన లాయర్లను, హైకోర్టులో మన లాయర్లు అందరినీ టచ్లో ఉండమని చెప్తాను ఇప్పుడు సునీతలు అందరితోనూ.
అదే సార్, ప్రాణహాని అయితే ఉంది సార్ వాళ్ళకి. వాళ్ళు సునీతమ్మ సపోర్టు ఎక్కువ ఉంది సార్ వాళ్ళకి, వాళ్ళ తమ్ముళ్ళే కాబట్టి సార్. దాని నుంచి
అందుకే అన్ని రకాలుగా నీకు అసలు మెసేజ్ పంపించడం కోసమే, మీ మీద ఎటువంటి యాక్షన్ తీసుకున్నా కానీ పార్టీ మొత్తం మీకు సపోర్ట్ గా ఉంటుందనే మెసేజ్ సంకేతం ఇవ్వడానికి కోసమే రేపు వారం నేను కూడా వస్తా.
అవును సార్. ఎలాంటి వాళ్ళ ఇంటి పక్కనే సార్ రోడ్డు ఉండేది. ఎలాంటి అక్కడి ఇక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళాలని ఇంటి పక్కనే వెళ్ళాలి సార్. అందుకని ఏదైనా అవును సార్.
అందుకని రేపు వస్తారు రేపు వారం. అందుకని నేను వచ్చే కార్యక్రమం అందరికీ బేసిక్లీ ప్రకాష్, ఉషమ్మ వీళ్ళందరి మీద కూడా కేసులు పెట్టినారు అందరి మీద కూడా.
అవునవును సార్.
కాబట్టి ఏదైనా కోర్టులలో దాంట్లో నుంచి కూడా ఏమేమి ఉన్నాయి జడ్జిమెంట్ కూడా అవి కూడా ఉంటాయి. కోర్టులో కేసులు మనం కూడా రివర్స్ కేసు మనం కూడా జడ్జిమెంట్ కొంత అనుకూలంగా తెచ్చుకొని నేను కూడా పరామర్శించడానికి వస్తాను.
అవును సార్. సరే సార్. ఎస్ఐ పూర్తి మాకు అగైనెస్ట్ సార్. మనకి ఇక్కడ ఉండే లోకల్ వైసీపీకి అసలు పూర్తి అగైనెస్ట్గా ఉన్నారు సార్ ఎస్ఐ.
అదే కావాలని ఇలా ఎస్ఐ పోలీసు వాళ్ళందరినీ ఇలా కావాల్సిన వాళ్ళు పెట్టుకొని వీళ్ళ చేత చేయిస్తారు వీళ్ళు.
వాళ్ళందరినీ. అవును సార్.
తప్పుడు తప్పుడు పనులన్నీ వీళ్ళ చేత చేయిస్తారు.
అవును సార్.
మీరు ఆయన ధైర్యంగా ఉండండి, నేను ఎట్లా వస్తాను.
సరే సార్. సరే సార్, ఓకే సార్.